హలో అండి, welcome to one more mini vlog. ఈ వీడియో మీరు కొంచెం క్లియర్గా వినండి. వీడు మా బాబు ఆర్యన్. అండ్ నేను ఈ వీడియో తీసినప్పుడు వాడి వయసు వచ్చేసి ఫోర్ ఇయర్స్ అనమాట. Almost two and half years ఆ టైం నుంచి కూడా ఆర్యన్ ఇలాగా ఎక్కువ గురక పెడుతూ ఉండేవాడు. అండ్ ఫ్రీక్వెంట్గా కోల్డ్ వస్తూ ఉండేదన్నమాట. ఎంత ఫ్రీక్వెంట్గా అంటే సంవత్సరంలో ఆల్మోస్ట్ వాడికి ఎవ్రీ మంత్ కూడా కోల్డ్ అన్నది టచ్ అయ్యేది. వాడికి న్యూబులైజర్స్ లాంటివి అలాంటివి ఏమీ వాడేవాళ్ళం కాదు, కానీ విక్స్ వేపరబ్స్ ఉంటాయి కదా, అవి మాత్రం అసలు ఎన్ని అయ్యాయో మాకే తెలియదు. అయితే మేమందరూ కూడా ఏమనుకున్నామంటే ఇది నార్మల్ కోల్డ్, కొంచెం వయసు ముదిరే కొద్దీ తగ్గిపోతూ ఉంటుంది కదా అనుకున్నాము. ఇదే విషయం ప్రతిసారి ఆర్యన్కి మేము ఏమైనా వ్యాక్సిన్స్ కానీ అలాగే ఫీవర్ వచ్చినప్పుడు చూపించడం లాంటివి చేస్తూ ఉంటాం కదా, అప్పుడు అలా చూపించినప్పుడు కూడా డాక్టర్ గారు కూడా మాకు ఏమైనా యాంటీబయాటిక్స్ లాంటివి ఇస్తూ ఉండేవారు. లేదంటే కనుక ఏజ్తో పాటు తగ్గిపోతూ ఉంటుందని చెప్పేవారు. అంతేనండి. అయితే వాడు కొంచెం ఫోర్ ఇయర్స్ ఆ టైంకి వచ్చేసరికి ఇలాగా నోట్లోంచి నురగ కూడా వస్తూ ఉండేది. ఆర్యన్ పక్కన పడుకుంటే ఒక్కొక్కసారి వాడు పెట్టి గురక్కి మధ్యరాత్రిలో మెలకు కూడా వచ్చేసేది నాకు. అంతలాగా గురక పెట్టేవాడు అనమాట. అయితే నేను ఈ షార్ట్ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అంటే, మా ఆర్యన్కి ఒక వన్ ఇయర్ బ్యాక్ చిన్న సర్జరీ అన్నది జరిగింది. ఏంటి గురక పెడితే సర్జరీ జరుగుతుందా అని అనుకోద్దు. ఆ ప్రాబ్లమ్ ఎందుకు వస్తుంది అంటే ఈ గురక అండ్ ఈ ఫ్రీక్వెంట్ కోల్డ్ అది రావటం, అదే కొంతమందిలో కాఫ్ కూడా ఉంటుందంటండి. అండ్ అలాగే ఇయర్ పెయిన్ కూడా ఉంటుంది. ఇలాంటివి ఏ సిమ్టమ్స్ అయినా లాంగ్ పీరియడ్ ఉంది అంటే కనుక ఒకసారి ఈఎన్టీ డాక్టర్ని మాత్రం మీరు కన్సల్ట్ చేయాలి, తప్పదు. దీనికి సంబంధించి వీడియోస్ అన్నీ కూడా నేను నా ఛానల్లో పోస్ట్ చేశాను. వీటికి సంబంధించిన వీడియో లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్కి మాత్రం ఈ వీడియో కంపల్సరీ బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది చిన్న అవేర్నెస్ వీడియో.